Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు BRS legal cell high court ప్రముఖ Advocate Lalitha Reddy గారు ఉన్నారు. లలితారెడ్డి గారు, ఇవాళ హైకోర్టు కూడా రంగనాథ్ మీద సీరియస్ అయిన పరిస్థితి, hydra మీద హైకోర్టు కూడా సీరియస్ అయింది. సో ఏం చెప్తారు మేడం దీని మీద?
ఈరోజు ఏదైతే ఉందో హైకోర్టులో మీరు చూసే ఉంటారు, వర్చువల్గా రంగనాథ్ గారు అపియర్ అయ్యారు. MRO అమీన్పూర్ కూడా వచ్చారు, రాధా గారు వచ్చారు. సో వాళ్ళిద్దరికీ చాలా క్లియర్ క్వశ్చన్స్, చాలా క్వశ్చన్స్ రైజ్ చేశారు. చాలా ఘాటుగా మందలించడం జరిగింది ఇద్దరికి. వాళ్ళు ఏదైతే చేస్తుందో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ క్వశ్చన్ ఏంటంటే మన రంగనాథ్ గారికి వేసింది కోర్టు న్యాయమూర్తి గారు ఏమన్నారంటే what is the object of your Hydra అనేసి. సో దానికి కూడా ఆయన ఇమీడియట్గా సమాధానం చెప్పలేకపోయారు. సో జీవో 99 లీగాలిటీ ఏంటని కూడా అడిగారు. జీవో ఎంఎస్ 99ది లీగాలిటీ ఏంటి అసలు, సో ఆ లీగల్ శాంటిటీ ఏంటనేది కూడా ఆయన he could not like చెప్పలేకపోయారు. ఓన్లీ ఏంటంటే మేము అసెట్స్ ప్రొటెక్షన్ కానీ lakes protection plus disaster management, so ఇట్లాంటి విషయాలు చెప్పారు. సో అప్పుడు న్యాయమూర్తి గారు, గౌరవ న్యాయమూర్తి గారు క్లియర్గా జీవో 99 ఏదైతే ఉందో ఏమేమి పాయింట్స్ ఉన్నాయి, ఏమేమి క్లాజెస్ ఉన్నాయి, సో మీరు ఏదైతే ఉందో అదర్ then ఈ డ్యూటీసే కాకుండా ట్రాఫిక్ డ్యూటీస్ ఉన్నాయి, there are many other duties also according to GO 99 వాళ్ళు పర్ఫామ్ చేయాల్సింది. సో మీరు ఇది అవన్నీ వదిలిపెట్టి ఓన్లీ డెమాలిషన్ల మీద ఎందుకు పడ్డారు అని కూడా క్వశ్చన్ చేయడం జరిగింది ఈరోజు.
ఓకే, ఇప్పుడు congress గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్ని పరిశీలించి hydra ను ఆపుతారా లేకపోతే కంటిన్యూ చేస్తారా అనేది ప్రశ్న.
సో
ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇదే విధంగా ఒకవేళ మీరు అంటే రూల్ లా ఏదైతే ఉందో ఫాలో కాకుండా ఇలాంటి యాక్ట్స్ ఇంకా మళ్ళీ మళ్ళీ చేస్తే మటుకు నేను తప్పకుండా ఏదైతే ఉందో కోర్టు ఏమంటారు అను పరిస్థితిలో ఇలాంటి పరిస్థితులు మీరు ఇంకా క్రియేట్ చేస్తే మటుకు నేను 99 జీవో మీద స్టే గ్రాంట్ చేయాల్సి వస్తుందని కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఇంకొక విషయం కూడా అడిగారు, ఈ hydra ఏదైతే కార్యక్రమాలు చేస్తుందో ఈ కార్యక్రమాలకు అసలు లీగల్ ఒపీనియన్ తీసుకున్నారా, మీ దగ్గర జీపీలు ఉన్నారు కదా, జీపీ గారినే ఓపెన్గా కోర్టు హాల్లో అడగడం జరిగింది. మరి ఈ hydra డెమాలిషన్స్కి వాళ్ళు వెళ్తున్నారు కదా, వెళ్ళినప్పుడు మేము మరి జీపీ గారు మీ దగ్గర ఏమైనా వచ్చి లీగల్ ఒపీనియన్ తీసుకున్నారంటే తీసుకోలేదని క్లియర్గా చెప్పారు. ప్లస్ జీపీ స్టాండింగ్ కౌన్సిల్స్ ఎవరైతే ఉన్నారో, జీపీలు ఉన్నారు, స్టాండింగ్ కౌన్సిల్ ఉండే, ఏజీపీ ఉండే, సో వాళ్ళని కూడా చాలా క్లియర్గా అడగడం జరిగింది. ఇదేదైతే hydra చేస్తుందో వితౌట్ నోటీస్ ఇష్యూ చేయకుండా సాటర్డే సండే ఏదైతే వాళ్ళు ఫార్వర్డ్ అవుతున్నారో whether you are thinking that it is genuinely they are doing and it is as per law, ఇది కరెక్టా అని అడిగారు. సో వాళ్ళు ఓపెన్ కోర్టులోనే చెప్పారు, కాదు as per law it is not correct అని చెప్పారు. సో ఈ విషయాలన్నీ వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఒక గవర్నమెంట్ ప్రోద్బలంతో మరి ఎందుకు చేస్తున్నారు? ఈవెన్ గౌరవ న్యాయమూర్తి గారు ఇది కూడా అన్నారు, మీరు మీ పొలిటికల్ బాసెస్ని ప్లీజ్ చేయడానికి ఇలాంటి పనులు చేయొద్దు, ఎంతోమంది అమాయకులు ఏదైతే ఉందో మనం చూస్తూనే ఉన్నాం, ఎంతోమంది అమాయకులు నష్టపోతున్నారు ఈ ఇష్యూలో. సో అలా మీరు పొలిటికల్ బాసెస్ని ప్లీజ్ చేయాలని మీరు ఏదైతే ఉందో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండి ఇట్లాంటి డ్యూటీస్ మీరు ఏదైతే ఉందో చేయొద్దు. ప్లస్ ఇదే కోర్టు సాటర్డే ఏదైతే సండేస్ వర్క్ ఇట్లా చేయొద్దు అనేసి, plus after sunset before sunrise ఇలాంటిది డెమాలిషన్స్ పాటుపడొద్దని ఇదే కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ మీరు చదవలేదా అని అడిగారు. వాళ్ళకి అది కూడా తెలియదు.
They were not at all following and it clearly అని చెప్పారు. గౌరవ న్యాయమూర్తి ఏమన్నారంటే, మీరు లా ఫాలో అవ్వట్లేదు, కోర్టు ఇచ్చిన ఏమంటారు ఆర్డర్స్ని ఫాలో అవ్వట్లేదు, అండ్ అసలు యాజ్ పర్ లా ఏం చేయాలి? ఇప్పుడు ఎవిక్షన్ ఒకవేళ గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎవరన్నా ఆక్యుపెంట్స్ ఉంటే there is a procedure, compulsory due process of law follow అవ్వాలి. సో ఆ డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాని ఫాలో కాకుండా మీరు ఏదైతే చేస్తుండ్రో ఇది చట్టబద్ధమా అని అడిగారు. అసలు దానికి సమాధానం లేదు. సో కోర్టే అసలు ఈ జీవో 99 ఏదైతే ఉందో చట్టబద్ధత ఉందా దీనికి అని అడిగారు. No answer.
Okay.
So ఇలాంటిగా ఏది లేకుండా ఇంకొకటి వాళ్ళ ఓన్ జీవోలో this one point ఏంటి అంటే they have to make a policy. ఆ జీవోలోనే ఏమంటదంటే ఇవన్నీ చేసే ముందు వాళ్ళు they have to make one policy. ఆ పాలసీ కూడా ఫ్రేమ్ చేయలేదు అసలు. చేశారంటే there is no answer. అంటే వీళ్ళు ఎలాంటి ఒక ప్రాపర్ ఇది కాకుండా వాళ్ళ కంప్లీట్ ఏంటంటే డెస్ట్రక్షనే అంతే, demolition చేయడమే. అదే కాకుండా మరి ఇది ఈ విధంగా మీరు సండే రోజు ఆ పర్టికులర్ ఆ కేసులో మీరు ఎందుకు చేశారు సండే రోజు, why you have done అంటే లేదు MRO గారు ఏదైతే ఉందో రిక్వెస్ట్ చేశారు, మెన్ అండ్ మెషినరీని పంపిమన్నారంట.
Baahubali machine
so men and మెషినరీని పంపించమంటే I have send the men and machinery అంటారు. సో జడ్జ్ గారు ఏమన్నారంటే how could you do like that, ఎలా చేయగలరు అలా అంటే ఆయనది ఏమంటారంటే నేను ఓన్లీ ఏదైతుందో కోఆపరేటివ్ ఏదేంటి కోఆర్డినేటింగ్ ఏజెన్సీ అంట. So for the first time అంటే ఇన్ని రోజులు <laughs> ఎగ్జాక్ట్లీ.
coordinate చేస్తున్నారు.
సో ఇన్ని రోజుల నుంచి he was acting like a supremo, అంటే ఇంకా hydra కి తిరుగులేదు, hydra ఏదైతే ఉందో అన్ని రూల్స్ కంటే కూడా అంటే లాకే అబౌవ్ లా లాగా he has done many things like that. Now when గౌరవ న్యాయమూర్తి వచ్చి చివాట్లు ఎప్పుడైతే మందలించడం స్టార్ట్ చేశారో మనకు అన్నీ బయటపడ్డాయి. అసలు ఒక ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లేదు, ఒక సమీక్ష లేదు, ఒక పాలసీ లేదు, ఏమీ లేకుండా గవర్నమెంట్ చెప్పారు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు అంతే. అది ఎంతవరకు సబబు? ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకుంటూ వీళ్ళు ఏదైతే ఈ వినాశనానికి దిగుతున్నారో it is not at all acceptable under law.
Okay, ఇప్పుడు రఘునందనరావు చెప్తున్నారు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, జడ్జిమెంట్స్ ఉన్నాయి, చెరువుల దగ్గర ఆక్రమణ కూల్చివేసిన తప్పులేదని చెప్పేసి ఆయన వర్షన్ చెప్తున్నారుగా.
అంటే ఇప్పుడు ఆ సుప్రీంకోర్టు అనేది ఒక జడ్జ్మెంట్ ఏమొచ్చిందంటే ఎవరైతే కేసెస్లో అక్యూజ్డ్ పర్సన్స్ ఉంటారో అట్లాంటి ఇష్యూలో వచ్చిన జడ్జ్మెంట్ అది. సో అది పెట్టుకొని దీనికి ఎలా అప్లికబుల్ అవుతుంది? ఇది డైరెక్ట్లీ అప్లికబులే కాదు. ఇంకొకటి ఈరోజు కూడా జడ్జి గారు గౌరవ న్యాయమూర్తి ఏమన్నారంటే ఒకవేళ వాళ్ళు మీరు నాకు లేక్స్, ఇప్పుడు లేక్స్ ప్రొటెక్షన్ కమిటీ ఉంది, లేక్స్ ప్రొటెక్షన్ కమిటీ ఇప్పటి వరకు ఎన్ని లేక్స్ని ఐడెంటిఫై చేసింది, ఓకే, ఐడెంటిఫై చేసి ఎన్ని FTL అని మీకు ఇచ్చారు. సో దాని ప్రకారం మీరు ఎన్ని నోటిఫికేషన్స్ ఇచ్చారు, final notifications. So basing on that ఆ ఫైనల్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఏం గెజెట్ పబ్లికేషన్ అయింది అంతే కదా. ఫైనల్ నోటిఫికేషన్ అవ్వగానే గెజెట్ పబ్లికేషన్ ఉండాలి. సో అది కూడా చేయలేదు వాళ్ళు, ఏమీ చేయకుండా వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు, ఏం రికార్డ్స్ లేదు. సో he was telling ఏదో 2000 చేంజ్ సమ్ లేక్స్ ఉన్నాయి, ప్లస్ ఒక 138 ఏదో నోటిఫికేషన్స్ ఇచ్చామన్నారు, ప్రిలిమినరీ అన్నారు, మళ్ళీ ఏదో ఫైనల్ అన్నారు. He was not at all clear about his talks. So ఆ పొజిషన్లో ఉండి being a commissioner, okay, what we were thinking is okay bye he is like చాలా కేపబుల్ కమిషనర్ తీసుకొచ్చారు. అన్ని సమీక్షలు చేసి అన్ని డాక్యుమెంట్స్ ఏదైతే ఉందో వెరిఫై చేశాకనే ప్రొసీడ్ అవుతున్నారు అనుకున్నాము. కానీ ఈరోజు అందరికీ తెలిసిపోయింది, అది ఏదైతే జరుగుతుందో ప్యూర్లీ గవర్నమెంట్ చెప్పింది, రూలింగ్ గవర్నమెంట్ చెప్పింది, they are doing that's all.
So ఇప్పుడు బుల్డోజర్లు ఇంటి మీదకి వచ్చే అవకాశం ఉందంటారా? హైకోర్టు ఆర్డర్స్ ప్రకారము ప్రభుత్వము ఎటువంటి చర్యలు చేపట్టే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతున్నది అనేది వాళ్ళకే క్లారిటీ లేదు. ఎప్పుడు ఏం చేస్తారో మనకు తెలియదు. చట్ట ప్రకారం అయితే చేయొద్దు. చట్టబద్ధత లేని జీవో ఇది. చట్టబద్ధత లేని జీవోని తీసుకొచ్చి దాని ప్రకారము ఇప్పుడు ఎవరైతే ఆక్యుపెంట్స్, నేను ఇందాక కూడా చెప్పబోయి ఆగాను యాక్చువల్గా, ఎవరైతే ఆక్యుపెంట్స్ ఉంటే సెక్షన్ 7 కింద ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ యాక్ట్ ఉంది, దాని ప్రకారం నోటీస్ ఇవ్వాలి, ప్రాపర్ టైం ఇవ్వాలి, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఒకవేళ అప్పుడు కూడా వాళ్ళు అక్కడ నుంచి వెకేట్ చేయకపోతే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా మళ్ళీ కోర్టులో కేసు వేయాలి, కోర్టు ద్వారానే వాళ్ళని ఎవిక్ట్ చేయాలి. సో అలాంటి ఏమి స్టెప్స్ తీసుకోకుండా వన్ సైడెడ్, కంప్లీట్ బయాస్డ్, ఏమీ ఆలోచించకుండా ఫ్రైడే రోజు వచ్చి చెప్తారు, సాటర్డే ఎర్లీ మార్నింగో లేకపోతే Saturday late night or Sunday రోజు వచ్చి డెమాలిష్ చేస్తున్నారు. అది ఏదైతే ఉందో కంప్లీట్ రాజ్యాంగానికి వ్యతిరేకం, వాళ్ళు అలా చేయడానికే లేదు. సో ఈ విషయం కూడా జస్టిస్ మన గౌరవ న్యాయమూర్తి క్లియర్గా అన్నారు. అంటే ఇప్పుడు ఆయన ఒక మీటింగ్, ఒక ప్రెస్ మీట్లో అన్నారంట రంగనాథ్ గారు, ఏదైతే ఉందో ఇలా చేస్తే ఏదైతే ఉందో అంటే ఇంకొకసారి ఇలాంటి ప్లేసెస్లో కొనకుండా ఉంటారు, అందుకే చేస్తున్నానని he commented it's అని ఏదో ఎవరో సమ్ గౌరవ న్యాయవాది గౌరవ న్యాయమూర్తి ముందు చెప్పారంట కేసు ఉన్నప్పుడు లాస్ట్ టైం చెప్పినప్పుడు అదే క్వశ్చన్ ఆయన అడిగారు. సో నేను చెప్పలేదన్నారు. ఆయన ఏమన్నారంటే నేను చూపిస్తాను వీడియోస్ అన్నారు. సో గౌరవ న్యాయమూర్తి క్లియర్గా అన్నారు, are you want to terrorize the public people? ఎవరైతే ఉన్నారో ఒక IT employee, software employee వస్తాడు, వచ్చి ప్రాపర్టీ పర్చేస్ చేసుకుంటారు, మీ గవర్నమెంటే రిజిస్ట్రేషన్ చేస్తుంది, మీ వాళ్ళే అప్రూవల్స్ ఇస్తారు, మీ వాళ్ళ వల్లనే కన్స్ట్రక్షన్ చేయడం స్టార్ట్ చేస్తాడు, మీ MRO ఇచ్చిన దాన్ని మీరే వన్ సైడెడ్ క్యాన్సిల్ చేస్తారు. So what all going on, అసలు ఏంటిది? ఒకవేళ మీరు ఇలాగే చేస్తుంటే మటుకు నేను స్టే ఇవ్వాల్సి వస్తుంది అని కూడా వాళ్ళకి ఇది చేయడం జరిగింది.
ఒకవేళ చట్టబద్ధంగా వెళ్తే ఆఫీసర్లందరూ ఈవెన్ రంగనాథ్ కూడా ఇంటికి వెళ్ళాల్సిందేనా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా ఈ రోజు ఏదైతే ఉందో అన్ని టాక్స్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు గౌరవ న్యాయమూర్తి గారు చాలా సీరియస్ అయ్యి ఒకవేళ ఇలాంటి పనులు చేస్తే మటుకు ఎవరే చర్లపల్లి చంచల్ కూడా వెళ్లాల్సిందే అన్నారు.
చంచల్ కూడా. ఓకే
ఆయనకు కూడా ఆ ఒపీనియన్ వచ్చింది. గౌరవ న్యాయమూర్తి అందరూ న్యాయ వ్యవస్థ మొత్తం చూస్తుంది, వీళ్ళు ఏదైతే ఇలీగాలిటీస్ కమిట్ చేస్తున్నారో ఇది ఏదైతే ఉందో కోర్టు న్యాయస్థానాలు ఒప్పుకోవు అసలు. సో ఒప్పుకోని విషయాన్ని వీళ్ళు ఏదైతే చేస్తున్నారో తప్పకుండా దీనికి వ్యతిరేకము. ఒకవేళ వీళ్ళు ఇలాంటి ఇలీగల్ యాక్టివిటీస్ కానీ రూల్ ఫాలో కాకుండా కానీ లీగల్ ఒపీనియన్స్, ఇప్పుడు వాళ్ళ జీపీలు ఉన్నారు మొత్తము, వాళ్ళు they can issue a notice, call for the explanation whoever వాళ్ళు ఒకవేళ అనుకుంటున్నారేమో ఈ పర్సన్ ఈ ప్లేస్లో ఆక్యుపై అయి ఉన్నాడు, అతనికి నోటీస్ ఇవ్వాలి, అతని డాక్యుమెంట్స్ వెరిఫై చేయాలి, లీగల్ టీమ్ ఉంటుంది వాళ్ళకి, లీగల్ ప్యానెల్ జీపీస్ ఉంటారు, వాళ్ళకి ఇచ్చి ఓకే ఇది ఇల్లీగల్ అనిపిస్తే they have to proceed. So అలాంటి ప్రొసీజర్ ఒకవేళ వాళ్ళు ఫాలో కాకపోతే మటుకు మాకు కంపల్సరీ కటకటాల వెనకనే, అది 100%.
ఓకే. సో పేద ప్రజల వైపు బీఆర్ఎస్ ఎట్లా ఉంటుందండి? బీఆర్ఎస్ లీగల్గా మీరు ఎట్లా పోరాడుతున్నారు?
మేము కంప్లీట్గా ఇప్పుడు ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో hydra విక్టిమ్స్ ఫేవర్లో మేము ఉన్నాము. మా అధిష్టానం చాలా క్లియర్గా చెప్పింది, we are going to provide free voluntary services to all the victims. So మేము ఆల్రెడీ మా లీడర్ కేటీఆర్ గారు చెప్పారు, హరీష్ రావు గారు చెప్పారు, అధిష్టానం మా కేసీఆర్ గారి నుంచే మెయిన్ డైరెక్షన్ కూడా వచ్చింది. సో ఏదైతే ఉందో ఈ ప్రజలు ఏదైతే కష్టపడుతున్నారో, ఇంత మంచిగా ఆటపాటలతో ఉన్న telangana ఏదైతే ఉందో ఆర్తనాదాలతో మిగిలిపోయింది. సో అలాంటి సిచ్యువేషన్ రావద్దు, వాళ్ళని కాపాడాలి. సో దానికోసం మేము ఫ్రీ లీగల్ సర్వీస్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.